సహోదరుడా, సహోదరి, దయచేసి విను. ఈరోజు మనిషి ఏం కోరుకుంటున్నాడో తెలుసా? డబ్బు కోరుకుంటున్నాడు, దానికోసం ప్రాకులాడుతున్నాడు. ఆస్తిని కోరుకుంటున్నాడు, దానికోసం ప్రాకులాడుతున్నాడు. వస్తు వాహనాలు కోరుకుంటున్నాడు, దానికోసం ప్రాకులాడుతున్నాడు. ఎందుకంటే అనుకుంటున్నాడు మనిషికి కావలసిన సంతోషం ఆస్తిపాస్తుల్లో ఉంది, మనిషికి కావలసినటువంటి సంతోషం వస్తు వాహనాల్లో ఉంది, మనిషికి కావలసిన సంతోషం అందచందాల్లో ఉంది, మనిషికి కావలసినటువంటి సంతోషం అధికారం అందలం ఎక్కడంలో ఉంది అనుకుంటున్నాడు. కానీ అది వాస్తవమా కాదా? కాసేపట్లో తేల్చేస్తాను. ఆనందము అనగా సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, ఇవన్నీ కూడా దేవుని దగ్గర నుంచి పంపించబడినటువంటి వరాలు. దేవుడు అనుగ్రహించే గొప్ప భాగ్యము ఏమిటో తెలుసా? సంతోషం. ఈరోజు నువ్వు దేవుని దగ్గర నుంచి వచ్చే సంతోషం కాకుండా వస్తు వాహనాల వల్ల వచ్చే సంతోషాన్ని నువ్వు ఆశ్రయించినట్లయితే ఖచ్చితంగా నీ జీవితంలో నువ్వు తీరని నష్టాన్ని, కష్టాన్ని కొని తెచ్చుకుంటావు. మర్చిపోవద్దు.